హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ODN kitchensకి స్వాగతం అండి. ఈరోజైతే దోశ పిండితో గుంట పొంగనాలు చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిండి ఒక 3 కప్పులు తీసుకోండి. దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ కూడా వేసుకోండి. ఆ పిండి అది మొత్తం కలిసేదాకా కలపాలండి. మంచిగా బ్యాటర్లో ఆనియన్ మొత్తం కలిసేదాకా మంచిగా కలపాలి. చూపించిన విధంగా అయితే బ్యాటర్ అయితే ఉండాలండి. మరి లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. చూడండి, చూపించిన విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలండి. బ్యాటర్ అనేది అలా ఉండాలండి. చూడండి, ఇంకా ఏం కలపొద్దండి. ఇంకా సోడా ఉప్పు అట్లా ఏం వేయొద్దండి. ఆ మూడు కలిపేసుకుంటే సరిపోతుంది. ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చిమిర్చి కూడా తరిగి వేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని, గుంట పొంగనాల కడాయి పెట్టేసుకొని కొంచెం కొంచెం అన్నిట్లో ఒక హాఫ్ హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం వేడవ్వాలండి. కొంచెం చిటపటలాడుతూ ఉంటుంది ఆ ఆయిల్ వేసాక. అప్పుడు మనం ఈ గుంట పొంగనాలు అనేది వేసుకోవాలండి. ఒక స్పూన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, అది హీట్ అయ్యింది, వేడెక్కిందండి. అది పొగలు వస్తున్నాయి కదా. ఇప్పుడు గుంట పొంగనాలు వేసుకోండి. ఒక వన్ సైడ్ చూడండి, చూపించిన విధంగా అయితే అన్నిట్లో గుంట పొంగనాలు వేసుకోండి. ఇడ్లీ ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనం చాలామందికి అయితే ఇడ్లీ ఇష్టం ఉండదు. అట్లా ఇష్టం లేని వాళ్ళు ఇలా గుంట పొంగనాలు కొంచెం ఆయిల్ అస్సలు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చండి. నేను ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేసాను. అస్సలు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, అన్నిట్లో వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్, ఒక 3 to 5 minutes అయితే ఉండాలండి స్టవ్ మీద. ఆ తర్వాత నెక్స్ట్ సైడ్ టర్న్ చేయండి. అవి కొంచెం వేగాక టర్న్ చేసుకోండి. చూడండి, మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అట్లా వదిలేసేయండి. తర్వాత ఆ మూత తీసి టర్న్ చేసుకోండి. చూడండి, అట్లా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకోండి. 2 సైడ్స్ కూడా అలానే రావాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, హై పెట్టొద్దండి, మాడిపోతాయి మళ్ళీ. మీడియం ఫ్లేమ్లో ఉంచితేనే అవి కొంచెం మంచిగా ఉడుకుతుందండి పిండి అనేది. చూసారా, అట్లా వేయిన తర్వాత తీసేసుకోవాలండి. అవి సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటాయండి. ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.